నెన్మి మాధురి యుగ యుగాల నుంచి మనకి మన పెద్దవాళ్ళు చెప్పేది ఏంటి అంటే శాస్త్రంలో మన పుట్టిన సమయాన్ని బట్టి లేదు అంటే పుట్టిన మన స్థితిగతులని బట్టి మన లైఫ్ మొత్తం ఉంటుంది అని చెప్పి కాకపోతే దానిపైన అధ్యయనం చేసి మనం ఎలాంటి పరిసరాల్లో పెరుగుతున్నాం మనం ఏంటి మనం అనేది తెలుసుకొని ముందుకెళ్ళగలిగితే ఖచ్చితంగా మన ఫేట్ని అదే మన బ్రహ్మ రా రాసిన గీతని కూడా మనం మార్చుకోవచ్చు అని చెప్తున్నారు సైకాలజిస్ట్ నాగినాథ్ గారు ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు అసలు నేచర్ మనం పుట్టిన ఏ బుద్ధులని మనం ఎలా మార్చుకోవాలి అనేది అడిగి తెలుసుకుందాం హలో సార్ సార్ ఇప్పుడు పుట్టుకతో పుట్టిన బుద్ధులు పుట్టుకులతో కానీ అంటే చచ్చిపోయిన తర్వాత కూడా అవి పో పోవు అలానే ఉంటాయి అనేది మనకి పెద్దవాళ్ళు చెప్తుంది అంటే నేను చిన్నప్పుడు విన్నాను అంటే వాళ్ళు వాళ్ళ చిన్నప్పుడు విన్నారు ఇలా వస్తూనే ఉంది అయితే మీరు ఆస్ట్రోసైకాలజీ దీంతో మీరు ఏం చెప్తున్నారు అంటే మీ పద్ధతులు మార్చుకోండి అని చెప్తున్నారు అసలు బుద్ధి అనేది పుట్టుకతో పుట్టింది ఇది అనే కాన్సెప్ట్ని మీరు ఎలా మార్చచ్చు అంటున్నారు అంటే ఇది నేను పరిశోధన చేస్తే తెలిసిన విషయం ఏంటంటే మీరు అన్నారు కదా పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుట్టకలతో కానీ మారవు అన్నారు అసలు మనిషి బుద్ధి అంటే ఏంటి పుట్టుకతో వచ్చిన బుద్ధి ఏంటి స్వభావం ఏంటి మన తల్లిదండ్రులు పెంచే క్రమంలో పిల్లల్ని పెంచే క్రమంలో ఏం చూస్తారు వీడు వాళ్ళ మాట వింటున్నాడా లేదా అందరితో కలుస్తున్నాడా లేదా స్నేహభావంతో ఉన్నాడా లేదా బాగా చదువుకుంటున్నాడా లేదా అంటే కాస్త విద్యా బుద్ధులు సంస్కారం ధార్మిక పరమైనటువంటి కార్యక్రమాలు ఇవన్నీ చేస్తుండాలి ఇవన్నీ మనము బేసికల్ గా పాజిటివ్ సైడ్ మన పేరెంట్స్ చూస్తారు అవునగా వీటికి విరుద్ధంగా వీటికి చిన్న పెద్ద గౌరవం లేదు నోటికి ఏదొస్తే అది మాట్లాడతాడు చెప్పిన మాట వినడు కోపం వస్తే ఎంత పెద్దవాడైనా తిడతాడు అరుస్తాడు అది కూడా కాకపోతే ఇంట్లో వస్తువులు పగల కొడతాడు మనం ఏదైనా ఇవ్వలేదు అంటే కుటుంబ పరిస్థితులు అర్థం చేసుకోడు ఇంట్లో టీవీ కొడతాడు రిమోట్ బగలగొడతాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు చెప్ప చేయకుండా ఇవన్నీ ఏంటి తల్లిదండ్రులు పెంచే క్రమంలో పిల్లల పట్ల వాళ్ళకి ఏర్పడుతున్నటువంటి అభిప్రాయాలు అంటే వినడు వీడు వినడు వీడు బుద్ధి ఇట్లాంటిదని అవునా అంటే మనము పేరెంట్స్ ఒక ఒపీనియన్ ఉంటుంది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి ఈ ఒపీనియన్ ఎట్లా వస్తుంది అంటే శాస్త్రంలో కూడా మీరు ఇందాక ఇంట్లో చెప్పారు ఏమని ఒక జన్మకాలం నుంచి బట్టి అంటే ఒక పిల్లవాడు ఒక పాప కానీ అబ్బాయి కానీ ఒక జన్మకాలం నుంచి వాళ్ళకి ఏముంటుంది డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మూడు ఉంటాయి ఈ మూడింటిని బట్టి ఒక సగటు మనిషి ఏం చేస్తాడో వెళ్ళి నాయన నాకు పలానా రోజు కొడుకు పుడుతున్నాడో కూతురు పుడుతున్నాడు అని చెప్పేసి ఒక సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళి ఆ జన్మ నక్షత్రం ఏంటి రాశి ఏంటి ఏమైనా దోషాలు ఉన్నాయా ఇవన్నీ అనుకుంటారు అవును కానీ అంతకంటే ఎక్కువ సగటు మనిషి ఎందుకు అడుగుతాడు చిన్న చిన్న దోషాలు ఏమైనా ఉంటే పరిహారం చేసుకుంటాడు అవును కదా ఇది ప్రపంచంలో మీరన్నట్టు యుగ యుగాల నుంచి వస్తున్నటువంటి సంస్కృతి అంటే జ్యోతిషాస్త్ర పరంగా కానీ శాస్త్రంలో ఏం చెప్తుందంటే ఆ కాలం ఆ టైంకి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఉంది ప్లేస్ ఆఫ్ బర్త్కి ఎందుకు ఇంపార్టెన్స్ ఉంది ఒక డేట్ అంటే చాలు కదా టైంకి ఇంపార్టెన్స్ ఎందుకు ఉందంటే ఒక శిశువు జన్మ తల్లి గర్భ సంచులో నుంచి శిశువు భూమి మీదకి వస్తున్నటువంటి క్రమంలో వాడికి ఒక బుద్ధి ఉంటుంది వాడికి ఒక మెమరీ ఉంటుంది వాడికి ఒక సంస్కారం ఉంటుంది బుద్ధి మెమరీ సంస్కారం అంటే ఏంటి ఆలోచన విధానం నిర్ణయాలు ఎలాంటివి తీసుకుంటాడు వాడి ప్రవర్తనలో ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా వాడికి నచ్చనివి నచ్చేవి కొన్ని ఉన్నాయా ఇవన్నీ పెంపకంలో కదా మనకు రావాల్సినవి పెంచే క్రమంలో మీ పిల్లల్ని మీరు సరిగా పెంచితే వాళ్ళు ఒక రకంగా ఉంటారు ప్రేమగా పెంచితే ఒక రకంగా ఉంటారు బాగా హింసాత్మకంగా పెంచి లేదా తల్లిదండ్రుల్లో ఇద్దరులో ఉన్నారు సింగిల్ పేరెంట్ చైల్డ్లో పెరిగారు ఈ పెంపకాన్ని బట్టే కదా మీకు అంతా పిల్లల బుద్ధుల్ని మీరు అనాలిసిస్ చేసేది అవును కానీ శాస్త్రం చెప్తున్నటువంటి గొప్ప విషయం నేను దాని మీదనే పరిశోధన చేశాను గర్భ సంచిలో నుంచి జన్మం జరిగిన తర్వాత అంటే శిశువు భూమి మీదకి వచ్చిన తర్వాత వాడికి ఒక మెమరీ ఉంటుంది అంటే మెమరీ ఏంటది మెమరీ అన్నది ప్రీవియస్ బర్త్ నుంచి వస్తుంది ఈ జన్మలో వచ్చేది ఏంటి పెంపకాన్ని బట్టి వచ్చేది అనుభవాన్ని బట్టి మనకి అభిమన్యుడ స్టోరీ తీసుకుందాం గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడు తను ఏదైతే పద్మ వ్యూహంలోకి వెళ్ళగలగడం నేర్చుకున్నాడో అది బయటకొచ్చి చేశాడు అది తన పూర్వ జన్మ కాదే తను బర్త్ అంటే బై బేబీ అంటే ఊంబ్లో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా చాలా మంది ఊంబ్ ఉండేటప్పుడు చాలా మంది డాక్టర్స్ ఇప్పుడు చెప్తున్నారు ఏంటి అంటే తల్లి ప్రశాంతంగా ఉందా లేదా తండ్రి వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు పడకండి తన చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్ని ఒక స్వీట్నెస్ తో పెంచండి ఇలా చెప్తున్నారు మీరేంటి అంటే పుట్టినతో పూర్వ జన్మతో వచ్చిన ఏదైతే ఉందో సంస్కారాన్ని కొంచెం తల్లి సంచులో పిల్లవాడు బయట శబ్దాల్ని కమ్యూనికేషన్ నేర్చుకుంటున్నాడని దీని మీద కూడా రీసెర్చ్ జరిగింది సిక్స్త్ మంత్ ప్రెగ్నెన్సీ తర్వాత అందరు తల్లకి కౌన్సిలింగ్ కి వెళ్ళమని చెప్తున్నారు మంచి ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక పరమైన భావాలు పెంచుకోండి మంచి స్నేహితులతో కలవండి మంచి మాటలు మాట్లాడండి మంచి ప్రేమభావంతో ఉన్న వాళ్ళని కలవండి ఎందుకు అంటే పిల్లవాడు తీసుకుంటున్నాడు అని సో దీని మీద సైంటిఫికల్లీ ఒక రీసెర్చ్ జరిగింది ఆ రీసెర్చ్ డిబేట్ అయితే కూడా నేను వెళ్ళా మన ఎలక్ట్రానిక్ మీడియాలో ఓకే అంటే సిక్స్త్ మంత్ బేబీ నుంచి ఆరో అంటే ఆరో నెల గర్భస్ ఉన్నప్పుడు అప్పటి నుంచి వాళ్ళు కమ్యూనికేషన్ నేర్చుకుంటారు కాబట్టి ఆరో నెల నుంచి తల్లి తప్పకుండా కౌన్సిలింగ్కి వెళ్ళడం కొంచెం ప్రొడక్టివ్ యాక్టివిటీస్ పెట్టుకోవడం ధ్యానము ఇట్లాంటివి చేయమని చెప్తున్నారు అర్జునుడు అభిమన్యుడు ఏవైతే తన చుట్టూ నిర్బంధించబడినటువంటి ఒక శత్రు సైన్యాన్ని ఎలా ఎదుర్కోవాలి అందులోకి ఎలా ప్రవేశించాలి అనేది మాత్రమే తెలుసు ప్రవేశించిన దానిలోంచి బయటకు రావడం తెలియదు ఓకే అయితే ఇది మనం ఏంటంటే దీన్ని మనము ఒక మైథలాజికల్ స్టోరీ కింద తీసుకోలేము ఎందుకంటే ఇప్పుడు దాన్ని అది అది సైంటిఫికల్లీ ప్రూవ్ అయింది సైంటిఫికల్లీ ప్రూవ్ అయింది సో ఇంకా కొన్ని సంవత్సరాల తర్వాత కూడా చూడండి కొన్ని సంవత్సరాల తర్వాత కూడా పరిశోధన ఏం చెప్తుందంటే పిల్ల పుట్టిన పిల్లవాడికి బై బర్త్ ఒక నేచర్ ఉంటుంది ఇది సైకాలజిస్ట్గా నేను చెప్తున్నాను పుట్టిన పిల్లవాడికి ఒక నేచర్ ఉంటుంది ఇది సైకాలజీ ఏం చెప్తుంది సైకాలజీలో నేచర్ అండ్ నర్చర్ అని చెప్తుంది పుట్టిన పిల్లవాడికి ఎంత భయంకరమైన లక్షణాలు ఉండనియండి అది పెంచే క్రమంలో ఆ బై బర్త్ ఇన్స్టింగ్స్ని మనం మోల్డ్ చేయొచ్చు ఇప్పుడు చూడండి మనకి ఎన్నో అడవి మృగాలు ఉంటాయి సింహము ఏనుగు పులులు ఇవన్నీ జూల వాళ్ళు ఎట్లా ఎట్లా మోల్డ్ చేస్తారు వాళ్ళని అవి వాటి జూలికి వెళ్ళడానికే మనం భయపడతాం నార్మల్గా అట్లాంటిది వాళ్ళు ఒక తాడు మీద ఏనుగుని నడిపిస్తారు సర్కస్ సర్కస్లో మీరు ఒక పులిని వాళ్ళు మాట వినేలా చేస్తారు పదిహేను మంది పదిహేను పులులు సింహాల మధ్య వెళ్ళి వాళ్ళు విన్యాసాలు చేస్తారు ఎట్లా చేస్తున్నారు వాటి ఇన్స్టింక్ట్ ఏంటి అది కేవలం యానిమల్ అది వైల్డ్ లైఫ్లో ఉంటుంది అడవిలో మాత్రమే సర్వైవ్ అవుతుంది దానికి ఆహారం వేస్తే నిర్దాక్షిణ్యంగా దేని చంపేస్తుంది మరి అటువంటి మృగాలు ఒక చిన్న తాడు మీద నడవడం ఏంటి అగ్నిలో నుంచి దూకడం ఏంటి అక్కడ ఉన్నటువంటి ట్రైనర్ మాట వినడం ఏంటి ఎలా వింటుంది దర్ ఇస్ అ ఇన్స్టింక్ట్ బిట్వీన్ దమ్ ఒక ఇన్స్టింక్ట్ ఉంటుంది మేడం మీకు పుట్టుకతో వచ్చినటువంటి స్వభావాన్ని జంతువులు అడవి మృగాలే మార్చుకున్నప్పుడు మనిషి మారడా అన్న దాన్ని పరిశోధన చేసి సైంటిఫిక్గా మారుతారు వాళ్ళని మార్చచ్చు అని సైకాలజీ చెప్తుంది ఓకే ఆస్ట్రాలజీలో కూడా మీకు ఇదే విచ్చారు లక్షణాలు గుర్తుపెట్టుకోండి ఇరవై ఏడు నక్షత్రాలు పన్నెండు రాసులు పన్నెండు లగ్నాలు ఇంతవరకు మనకి ద్వాదశ భావాలు రాసులు ఉగాది పండగ రాగానే మనకి రాజపూజ్యం అవమానం రాశిఫలం అవునా కదా ఇంతవరకే మనకి తెలుసు కానీ దాంట్లో అంతకంటే లోతైన సబ్జెక్ట్ లేదా ఉంది ఏంటి అంటే మనిషి పుట్టుకతోనే ఒక స్వభావంతో వచ్చాడు ఫర్ ఎగ్జాంపుల్ జ్యోతిష్ శాస్త్ర పరంగా మీ మీ జాతకంలో మీకు అసూయ ఉందనుకుందాం ఎందుకంటే ఇప్పుడు సభ్య సమాజం అంతా అదే అది టీవీ సీరియల్స్ అయితే మనం చెప్పక్కర్లేదు మీకు అలా మీకు అసూయ ఉంది భావం ఉంది ఓకే ఈ రెండే లక్షణాలనుకుందాం యు ఆర్ ఇన్సెక్యూర్డ్ అండ్ జెలసీ ఈ రెండు లక్షణాలని మీరు అనాలిసిస్ చేయండి మీరు ఒక కార్పొరేట్ సంస్థల్లో చాలా ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు ఈ అసూయ ఈ ఇన్సెక్యూరిటీ డామినేట్ చేసే లక్షణాలు ఉన్నప్పుడు మీరు ఇంకొక వాళ్ళని ఎదగనిస్తారా వినండి వినండి ఎదగనిస్తారా లేదా మీకంటే ముందు ఎవరన్నా వాళ్ళకున్న టాలెంట్కి తగ్గట్టుగా వాళ్ళకి నిజంగా మీకన్నా ఎక్కువ టాలెంట్ ఇంకా ఎక్కువ పొటెన్షియల్ ఉంటుంది వాళ్ళు ఎదిగిపోతుంటాడు అప్పుడు మీరు ఏం చేస్తారు లేదా మీ జీవిత భాగస్వామికి మీకన్నా ఎక్కువగా ఎంటర్ప్రైజింగ్ నేచర్ ఉంటుంది కాబట్టి మీలాగా అతను ఒక లిమిటెడ్ లైఫ్లో కాకుండా రకరకాల ట్రెడిషన్స్ని రకరకాల లైఫ్ స్టైల్స్ని అడాప్ట్ చేసుకుంటాడు అప్పుడు మీకు ఇన్సెక్యూరిటీ ఎట్లుంటుంది నాకంటే ఎక్కువ ఫాలోయింగ్ ఉంది నాకంటే ఎక్కువ ఫ్రెండ్స్ ఉన్నారు నాకంటే నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నాడు ఇన్సెక్యూరిటీ వల్ల ఏమొస్తుందంటే మీ ఇంపార్టెన్స్ని మీరే తగ్గించేసుకుంటారు మీ ఇంపార్టెన్స్ మీరు తగ్గించుకుంటారు అసూయ వల్ల ఏమవుతుంది అసూయ వల్ల మీరు చేసే పనులు మీ బుద్ధి మిమ్మల్ని ఉన్నతమైన స్థాయి నుంచి కిందికి దిగజార్చేస్తుంది చేస్తుంది పెట్టుకోండి జలసి వల్ల మనిషి ఎంత ఉన్నత స్థాయి ఉన్నా కింద పడిపోతాడు ఇప్పుడు మనం ఆంధ్ర రాష్ట్రాల్లో చూడట్లేదా అసూయ వల్ల సోషల్ వెబ్సైట్ వల్ల ఎంత దారుణమైనటువంటి మనం విజువల్స్ని చూసాము దారుణమైనటువంటి వీడియోస్ని చూడాల్సి వస్తుంది మనకి చరిత్రలో ఎప్పుడు అంత అంత దౌర్భాగ్య స్థితిని నేను చూడలేదు సో అసూయ వల్ల ఒక ఉన్నతమైన స్థాయి ఆలోచన తెలివితేటలు సామర్థ్యం ఉన్నవాడు కూడా పతనానికి లోన్ అయిపోతాడు అభద్రతాభావం వల్ల ఎప్పుడు అనుమానమే మీరు అవతల వాడిని ఎంత నమ్మించడానికి ప్రయత్నం చేసి మీరు ఎంత నిజాయితీ పరులన్నీ ప్రయత్నం చేసినా మనుషులు నమ్మరు ఇవాళ చాలామంది భార్యాభర్తలు విడాకులు తీసుకోవడానికి బలమైన కారణం ఏంటి ఈ అభద్రతాభావము అనుమానము అసూ పోనీ ఫైనాన్షియల్ అన్సర్టనిటీ ఉంది కట్న కానుకలు లేవు ఒక ఇరవై ఐదు సంవత్సరాల కింద ముప్పై సంవత్సరాల కింద ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది భార్యాభర్తలు విడిపోయారంటే మేజర్ పార్ట్ కట్నమే ఉండేది కట్నం ఉండేది కొన్ని లాంఛనాలు కొన్ని సెంట్రిక్ ప్రాబ్లమ్స్ ఉండేవి ఇప్పుడు మీరు చూడండి లాస్ట్ థర్టీ ఇయర్స్లో మీరు చూడండి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్స్ ప్రీమ్యారిటల్ అఫేర్ వెండి పెళ్ళి తా బయటకు పోవడం లేదా అనుమానం ఓకే టెక్నాలజీ వెరిగిపోయింది అవేర్నెస్ పెరిగిపోయింది ఈ అవేర్నెస్తో పాటు మనం ఇంకా ఎస్టాబ్లిష్ అవ్వాలా ఇంకా అభద్రతా లోన్ అవ్వాలా సో ఈ అభద్రతా భావము ఒక అసూయ అనుమానం అన్నదాన్ని నేను ఒక చిన్న ఎగ్జాంపుల్గా చెప్తున్నాను ఇవి జాతకాల్లో చూసి ఇప్పుడు మీకు బాగా ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయికి ఉంది లేదా ఒక అబ్బాయికి ఉంది అప్పుడు కంపార్టబుల్ యూనియన్ ఏం చేయాలి మనము కాస్త సాత్విక భావాలు కాస్త బ్రాడ్ మైండెడ్ పేషెన్స్ ఉన్న జాతకాలు కూడా ఉంటాయి గుర్తుపెట్టుకోండి బాగా సహనం ఉన్నవాడు లోతుగా అర్థం చేసుకునేవాడు ఎప్పటికప్పుడు సర్లే మా కుటుంబం అని ఫర్గినెస్ ఉంటుంది చూడండి ఇంటలెక్చువల్లీ యాక్సెప్టెడ్ చిన్న చెప్పిన మాటలు వినకుండా తొందరగా ఆవేశపడకుండా తొందరగా నిర్ధారణకు రానటువంటి జాతకాలు కూడా ఉంటాయి ఓకే అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు చూస్తున్నటువంటి భార్యాభర్తలు కలిసి ఉండి పూర్తి వరకు వచ్చారు ఇంకా పదేళ్ళు సెలబ్రేషన్ చేస్తున్నారు ఇరవై ఏళ్ళు సెలబ్రేషన్ జరుగుతుందంటే కేవలం ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు తప్పకుండా ఇంటలెక్చువల్ టాలరెన్స్ పేషెన్స్ ఉన్న వ్యక్తులు మాత్రమే ఉంటారు సో శాస్త్రంలో కూడా మనోవిజ్ఞాన శాస్త్రం అనేది బై బర్త్ చెప్పా కదా మనం ధార్మిక పరంగా చెప్పాలంటే దాన్ని కర్మ అనొచ్చు పూర్వజన్మ సంస్కారం నుంచి అని చెప్పచ్చు లేదు మనం ఇప్పుడున్నటువంటి లౌకికపరమైనటువంటి విషయాల్ని అప్లయింగ్ అప్లయింగ్ సైకాలజీ సైకాలజీ అంటే గుర్తుపెట్టుకోండి వాళ్ళ వెస్టర్న్ సైకాలజీ కాదు శాస్త్రంలోనే నిగూఢంగా వచ్చేటువంటి స్వభావం మీద కొన్ని వందల పుస్తకాలు వెస్టనర్స్ రాశారు అంటే వెస్ట్రన్ కంట్రీస్లో చేశారు కాబట్టి ఈరోజు కూడా వెస్టర్న్ కంట్రీస్లో మీరు భవిష్యత్తు చెప్తారంటే కూడా పట్టించుకోడు మనల్లాగా రాసి ఫలాలు అవన్నీ చూస్తారు వాళ్ళు చూడరు చూడరు వాళ్ళు వాళ్ళు ఏం చూస్తారు అంటే ఒక మనిషి ఒకవేళ ఒక నేను ఫారిన్ కంట్రీస్లో కూడా పనిచేశాను కాబట్టి అక్కడ వర్క్ చేశాను కాబట్టి చెప్తున్నాను వాళ్ళు వచ్చి వాళ్ళు నోట్స్ రాసుకుంటారు నాకు నా భార్య అంటే చాలా ఇష్టం కానీ చిన్న గొడవ అయింది కొట్టేశాను కానీ నాకు నా భార్య కావాలి అలిగి వెళ్ళిపోయింది నేను ఎలా తెచ్చుకోవాలి నా భార్యని వెళ్ళి నేను కన్విన్స్ చేసినా వినట్లేదు అప్పుడు ఈ శాస్త్రంలో ఉన్నటువంటి లక్షణాలు ఉంటుంది చూడు మేబీ ఆమె ఎమోషనల్లీ అన్స్టేబుల్ కావచ్చు ఇదని యాంగర్ మేనేజ్మెంట్ ప్రాబ్లం ఉండొచ్చు అక్కడ అమ్మాయిలో నార్సిసిజం ఉండొచ్చు నార్సిజం అంటే నేనే కరెక్ట్ నేనే గొప్ప నేనే కరెక్ట్ ప్రపంచం అంతా తప్పు సో ఈ లక్షణాలు ఉండొచ్చు సుపీరియారిటీ కాంప్లెక్స్ ఉండొచ్చు ఇదానికి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండొచ్చు సో ఇట్లా మీరు ఒక్కసారి విశ్లేషించుకుంటూ పోతే హిస్టరియానిక్ బిహేవియర్ అంటారు చాలా చిందర వందరగా బిహేవ్ చేస్తారని చెప్పొచ్చు ఈ లక్షణాలన్నీ శాస్త్రంలో నిగూఢంగా రాసినవి ఉన్నాయి వాటి మీద నేను పరిశోధన చేసి అసలు మనం నిజంగా మన జీవితంలో విద్య జ్యోతిషుల దగ్గరికి ఎప్పుడు వెళ్తారు ఎగ్జామ్ ఫెయిల్ అయితే వెళ్తారు ఫస్ట్ ఈ పిల్లలు ఎగ్జామ్ ఫెయిల్ అయితే వెళ్తారు విద్య నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి విద్య అయిపోయిన తర్వాత కెరియర్ జాబ్ జాబ్ సరిగా రావట్లేదు నన్ను ఇంటర్వ్యూకి వెళ్ళినా నన్ను ఎవరు సెలెక్ట్ చేయట్లేదు నాకున్న టాలెంట్కి గుర్తింపు లేదు ఓకే ఇది లేదా ఫిక్స్డ్ శాలరీ పెట్టుకుంటారు ఎంబీఏ చేసిన వాళ్ళందరినీ మీరు కనుక్కోండి వాడు శాలరీ ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు వాడు శాలరీ ఫిక్స్ చేసుకుంటాడు అనమాట మోర్ దాన్ ఎయిటీ పర్సెంట్ అంత శాలరీ అయితేనే వెళ్తాను అంటాడు అంటే ఏంటి ఫస్ట్ విద్య నెక్స్ట్ కెరియర్ ఉద్యోగం మూడవది పెళ్ళి నాలుగోది ఆరోగ్యం ఆరోగ్యం ఆయుష్ ఆరోగ్యం కూడా వస్తుంది కానీ సో ఎడ్యుకేషన్ మ్యారేజ్ కెరియర్ అండ్ బిజినెస్ వీటికి మీరు జాతకంలో ఉన్నటువంటి తలరాతని నాకు టైం బాగోలేదు రెండున్నర సంవత్సరాలు నాకు అష్టమ నడుస్తుంది దశమ శ్రేణి నడుస్తుంది కాబట్టి నాకు ఉద్యోగం రాదు కాబట్టి పెళ్లి కాలేదు ఈ రెండున్నర ఏళ్ళు నేను ఏం చేసినా కలిసి రాదు ఇటువంటి సర్వసాధారణ పదాలకు అందరూ అలవాటు పడిపోయారు అట్లా ఏమి ఉండదండి ఇప్పుడు నేను చెప్పే చూడండి లక్షణాలు యాంగ్జైటీస్ కానీ పర్సనాలిటీ రిలేటెడ్ యాంగర్ ఫ్రస్ట్రేషన్ ఇట్లాంటివి ఉంటాయండి వీటి మీద వీళ్ళు ఫోకస్ చేస్తే వీళ్ళ దృష్టిని ఆ యొక్క చెప్పా కదా అష్టమ శ్రేణి అర్ధాష్టమ శ్రని పంచమ శ్రేణి నుంచిగా వీళ్ళ దృష్టి మలిసి ఈ స్వభావం మీదకి ఈ లక్షణాల మీదకి వస్తే నెక్స్ట్ డే వాళ్ళకి జాబ్ వస్తుంది నెక్స్ట్ డే వెళ్ళిపోయిన భార్య వస్తుంది భర్త వస్తాడు వ్యాపారంలో జరుగుతున్నటువంటి లోటుపాట్లు ఏవైతే వాటిని సరిదిద్దుకుంటే ఒకటి ఇంబెండింగ్ లాసెస్ ఉండవు అంటే రాబోయే లాసెస్ ఉండవు వచ్చి నా లాసెస్ నుంచి మనం ఎట్లా బలవాలనే తారకరం ఆలోచన ఉంటుంది ఓకే ఓకే నాగనాథ్ గారు మీరు దానికి చెప్తున్నీభవిస్తున్నా నా దగ్గర టూ హారోస్కోప్స్ ఉన్నాయి ఈ టూ హారోస్కోప్స్ గురించి మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో మాట్లాడుకుందాం డిబోర్స్ వాళ్ళు అప్లై చేసుకున్నారు కంప్లీట్ డాక్యుమెంట్స్ అయిపోయాయి ఇద్దరు సైన్ చేస్తే డివోర్స్ అయిపోతుంది వీళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం